హాయ్, హలో, నమస్తే, welcome to my new blog. మన ఛానల్ పేరు
Memu famous 007.
Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ మాత్రం గట్టిగా నొక్కండి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఒక కొత్త కంటెంట్ తో మేము మళ్ళీ మీ ముందుకు వచ్చినాం. కొద్దిగా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి, సపోర్ట్ కూడా చేయండి.
Full entertainment ఉంటుంది.
మీ వీలైతే మీ చుట్టుపక్కల వాళ్ళకి షేర్ చేయండి.
ఏమైంది తాత, ఎప్పుడు ఖుషిగా ఉండేటోడు ఇప్పుడు ఇంత దిగులున్నావు?
ఏం లేదు మన్మడా, ఏం లేదు మన్మడా.
ఇదేంటి తాత?
ఈ దాని గురించి చెప్పేకంటూ 100 ఏళ్ళది ఒక చరిత్ర చెప్తా విను బాగా. ఇదే చెట్టు కింద ఎన్నో యుద్ధాలు జరిగినాయి, ఎంతో మంది కొట్టుకొని చచ్చిపోయినరు, 2 ఊర్లు 3 ఊర్లు చచ్చిపోయారు. ఈ చెట్టు చూడు ఎంత పచ్చగా ఉండే, ఎంత ఎండుకోపోయింది. ఈ దాని గురించి చెప్పాలంటేనే నాకు వణుకు పుడుతుంది. రేపటి గురించి ఆలోచన చేయాలంటే చాలా ఇదే. ఎన్నో యుద్ధాలు చూసినా, ఎన్నో ఇది చేసినా, నేను రేపు ఉంటానో పోతానో తెలియదు, నా తర్వాత నువ్వే మనవడా.
ఏంటిదో నాకు చూపి తాత. ఏమైంది తాత, అంతగానో వంగుతున్నావు
ఈ దాన్ని చూస్తేనే భయం అవుతుంది మనవడా. దీని చరిత్ర చాలా పెద్దగా ఉంది. నీకు ప్రతి సంవత్సరం నేను పోయి ఎన్నో యుద్ధాలు చేసి దీన్ని సాధించి తీసుకొని వచ్చిన. రేపటి నాడు నేను ఉంటానో ఉండను నీకు చెప్పాలని చెప్తున్నా. దీన్ని పట్టుకుంటేనే నాకు వణుకు పుడుతుంది.
ఎందుకు? మంచి కోసమా చెడు కోసమా తాత?
ఇది చూడు మన్మడా, ఇది 4 ఊర్లు రేపే ఉంది అది యుద్ధము. రేపు ఎట్లా జరుగుతుందో ఇట్లా తెలియదు, నేను ఉంటానా ఉండనా తెలియదు. నీకు చెప్పేది అందు గురించే చెప్తున్నా. నేను ఏం చెప్తున్నా, ఈ కాసు అనేది 100 ఏళ్ల క్రితం, 100 సంవత్సరాల కిందట నేను 4 ఊర్ల మీద యుద్ధం చేసి ఈ కాసు గెలిచి, ఈ కాసు ఇప్పుడు ఎక్కడ పోతుంది ఇట్లా తెలుస్తలేదు.
ఎందుకు అట్లా?
ఇక ఏంటంటే ఇప్పుడు యుద్ధాలు ఎట్లుంటాయంటే, ఒక ఊరు మీద నుంచి ఒక ఊరికి వచ్చిరంటే బతకడం చాలా కష్టం. మా తాత ముత్తాతలకి ఇట్లా అంత వణికిర్రు.
ఇంత చిన్నదాని గురించి ఇంతేంది తాత?
ఈ చిన్నదే మన్మడా, ఈ చిన్నదాని గురించి 100 ఏళ్ళ నుంచి తన్లాడి నేను 100 ఏళ్ళ నుంచి మన ఊరు నుంచి వేరే ఊరికి పోనీయలేదు. 4 ఊర్లు వచ్చి యుద్ధాలు చేసినా కానీ నేను యుద్ధం చేసి పోరాడి తీసుకొని వచ్చిన. రేపటి నాడు నేను ఇంత యుద్ధం చేసి తీసుకొచ్చిన కదా, రేపటి నాడు నువ్వు అంతే చేయాలని, నేనున్నా లేకపోయినా ఈ ఊరికి మాత్రం ఇది తీసుకొస్తానని నాకు మాట ఇవ్వాలి నువ్వు.
నీకు మాట ఇస్తున్నాను తాత, ఈ కాసు ఎక్కడ పోనీయను.
సరే మన్మడా, అదే మాట మీద ఉండు. నేనున్నన్ని రోజులు అది చేసుకుంటా, నువ్వు తర్వాత నువ్వే చూసుకోవాలి.
అరే రేపు జరిగే యుద్ధంలో మనకు 50 ఏళ్ళ కింద కాసు మన ఊరు నుంచి దూరం అయింది. అప్పటి నుంచి మన ఊరికి దరిద్రం పట్టుకుంది. రేపు జరిగే యుద్ధంలో మాత్రం ఖచ్చితంగా మనం గెలవాలి.
ఆ కాసుని మన ఊరికి తీసుకురావాలి, మన ఊరు చరిత్ర మళ్ళీ మారవాలి. ఏమంటారా తమ్ముడు?
సరేనా, తీసుకొద్దాం, పోరాడదాం,
ఏదేమైనా ప్రాణం కొన ఊపిరి ఆగిపోయేంత వరకు మాత్రం నువ్వు పోరాటం మాత్రం ఆపకూడదు.
పోరాడదాం అన్నా.
ఖచ్చితంగా
యుద్ధంలో మన ప్రాణాలు పోయినా సరే కానీ ఆ కాసు మనం దక్కించుకుందాం అన్న, మన ఊరిని కాపాడదాము.
మీ సపోర్ట్ ఉంటే ఖచ్చితంగా మన ఊరిని గెలిపిస్తాం మనం. తమ్ముడు నువ్వు కూడా.
సరే.
రేపే ఉంది. ఆల్రెడీ ఒక 2 ఊర్లు యుద్ధానికి సిద్ధమైనవి. మనం గిట్లా మన ఊరికి గిట్లా దారిద్ర్యం పట్టింది. మనం గిట్లా యుద్ధానికి సిద్ధంగా, మనం గిట్లా సిద్ధం కాదాం. మనకి గిట్లా ఊరికి దారిద్ర్యం పట్టింది. మనము ఏం చేద్దాం, మనం గిట్లా మన ప్రాణాలు పోయినా సరే మనం గిట్లా పోరాడి ఏమైనా సరే తెచ్చుకుందాం పోయి. అది కాసు ఉంది. ఆ కాసుని 100 ఏళ్ళ చరిత్ర మన ఊరికి మొత్తం నాశనం చేస్తుంది. కొంతమంది పెద్ద పెద్ద మనుషులే, కొంత పెద్ద దొరలే చచ్చిపోతుర్రు. ఆ కాసు మనం తెచ్చుకుందాం. ఎంతకైనా తెగిద్దాం. తెగిద్దామా వద్దా? ప్రాణాలు పోయినాక తెగిద్దాం. ఓకేనా? పండి పంపండి.
ఈ కాసు గురించి ఎన్ని ఊర్లు వస్తాయో, 2 ఊర్లు వస్తాయేమో, 2 ఊర్లు వస్తాయో, 3 ఊర్లు వస్తాయో తెలియదు. ఇవాళ యుద్ధం జరిగితే ఏమవుతామో ఇట్లా మనకు తెలియదు మనమడ.
నేనున్నా తాత, మనూరికే దక్కుతుంది.
తాత దండాలు, బాగున్నారా? మన ఏం చేద్దాం, అలా 100 ఏళ్ళ చరిత్రల నుంచి వస్తున్నది ఆచారం మనది, కాసు గెలుచుకోవడము, యుద్ధం చేయడము. ఈ రోజు దినాన ఈ డేట్ వచ్చింది కదా మనకి. ఇప్పుడు ఏం చేద్దాం, నేను 50 సంవత్సరాల క్రితం మీ అయితే సొంతం చేసుకున్నారు కదా, మా ఊరేమో మొత్తం నాశనం అయిపోతుంది. మా ఊర్లో చెరువులు పంటలు అన్నీ నాశనం అయిపోతున్నాయి. ఈ ఒక్కసారి దయదలిచి మాకు ఆ కాసు ఇస్తే మా ఊరు చాలా బాగుపడుతుంది. మా ఊర్లో కుటుంబాలు, పిల్లలు, జల్లలు అందరూ హ్యాపీగా బతుకుతారని మా నమ్మకం.
మా ఊరికే తగ్గాలి.
ఎలాగైనా మీరు ఒప్పుకోండి, అందరూ ఒప్పుకోండి.
మాకు తగ్గాలి, మా ఊరికే తగ్గాలి, మా ఊరికే తగ్గాలి.
ఎప్పుడు ఎప్పుడు.
కొట్లాటలు పంచాలు లేదు దొరై. కాంప్రమైజ్ అవుదాం ఇప్పటికైనా కాంప్రమైజ్ అవుదాం.
కాంప్రమైజ్ మా ఊరికే కావాలి, మా ఊరికే కావాలి, మా ఊరికే కావాలి, మా ఊరికే కావాలి,
మా ఊరు అరే కాసు మాత్రం ఒక్కసారి మాకు ఇచ్చు.
లేదు లేదు, కాసు మా ఊరికే కావాలి, కాసు మా ఊరికే కావాలి, కాసు మా ఊరికే కావాలి.
కాసు మాత్రం మాకు ఈ ఒక్కసారి. అరే ఆగండి ఆగండి రా, ఆగండి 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 ఆగరా.
కాదు
ఇప్పుడు ఏమంటారా?
మా ఊరికే కావాలి.
ఇట్లా కొట్టుకొని చచ్చిపోదామా?
పగిలింది సరిపోలేనట్టుంది, మళ్ళీ పగలాలి.
సరే కొట్టుకుందాం. సరే సరే, బ్రతికున్నోనికి కాయండి రా కాసురా.
కొట్టుకుందాం. సరే చూద్దాం.
ఎవడైతే ప్రాణాలతో ఉంటే వానికే కాసు రా.
తొక్కెయ్యాలని తరుముకు వచ్చే కాలాశ్వంపై స్వారీ చెయ్యి. పరుగులు తీ బిర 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 ఉరకలు వెయ్యి, చెర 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 పరుగులు తీయి, బిర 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 ఉరకలు వెయ్యి, చెర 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 చెర. ఎడారిదారుల తడారిపోయిన ఆశకు చెమటల ధారలు పోయి నిస్సత్తువతో నిలబడనివ్వక ఒక్కో అడుగును ముందుకు వెయ్యి.
చూసినావుగా తాత ఎంతసేపు యుద్ధమైందో. చూసినావు కదా తాత?
చూసినా మీకు ఒకటే కాసు ఉందని తెలుసు మీకు.
అవును,
మా తాత ముత్తాత ఒక కాసు ఇచ్చినుండే, అది ఇట్లా దాచి పెట్టిన.
ఓకే.
అది తీసి రెండు ఊళ్ళు బాగుపడుతున్నాయంటే నాకు ఇట్లా మంచిదే.
మొత్తం రెండు
ఇప్పటి నుంచి యుద్ధాలు కాకుండా చూసుకోండి. నేను అది ఇట్లా తీసిస్తాను మీకు.
ఇవ్వండి తాత.
చెరో కాసు తీసుకొని యథార్థంగా బతుకోండి మీరు. యుద్ధాలు లేకుండా చూసుకోండి. ప్రతి యుద్ధానికే పరిష్కారం లేదు. యుద్ధం కాకుండా అందరు మంచిగా చల్లగా ఉంటా అంటారు కదా, రెండు ఊర్లు బాగుపడతా అంటారు కదా, చాలా మంచిగా ఉండండి. యుద్ధాలు బంద్ చేసుకోండి.
दोस्त मेरा दोस्त तू है मेरी जान, వాస్తవం రా దోస్త్ నువ్వే నా ప్రాణం, బ్రతుకు తీపి పాటలో.
ఓకే ఓకే మంచి.